మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందర ఈ సంవత్సరం మొత్తం మీద ప్రధాన గ్రహాలుగా మనం చూసుకునేవి రాహువు, కేతువు, శని, గురువు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి మనకి ఈ యొక్క గోచార ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు ఈ గ్రహాలు ఎప్పుడు మార్పు చెందుతాయి, ఈ గ్రహాల మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు ఈ ద్వాదశ రాశుల వారు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా శని గ్రహము ఈయన మనకి మార్చ్ ముప్పయో తారీఖు నుండి ఈయన కుంభరాశి నుండి మీనరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు కూడా మే పదిహేనో తారీఖు నుండి గురువు యొక్క మార్పు, రాహు కేతువు కూడా ఇక్కడ మే పద్దెనిమిది నుంచి రాహు వచ్చి మీనం నుంచి కుంభంలోకి, అలాగే కేతువు కన్యారాశి నుండి సింహరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా వీళ్ళకి ఎదురయ్యే సమస్యల నుండి వీళ్ళు కాస్త ఊరట లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది కానీ చూసుకుంటే, మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని భగవానుడి యొక్క మార్పు అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి అంటే జన్మలోకే శని యొక్క సంచారం అనేది జరుగుతోంది. ఎప్పుడైతే జన్మలోకే శని భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతోందో ఎలాంటి సమస్యలు ఉంటాయి అంటే శని భగవానుడు సహజంగా మనకి పళ్ళకి, అలాగే జుట్టు, కీళ్ళు, మనకి జాయింట్ పెయిన్స్ ఇలాంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఆరోగ్యపరమైన విషయాల్లో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించాలి. అంటే ఆల్రెడీ ఇది వరకు ఎవరికైనా ఈ డి విటమిన్ ప్రాబ్లం వల్ల ఏమైనా కీళ్ళు నొప్పులు అలాంటివి ఏమైనా ఉంటే అవి ఇంకా మరింత ఎక్కువ అయ్యే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే ఎలా అంటే నడుస్తూ నడుస్తూ అంటే ఏమీ లేకుండానే జారి పడిపోయి ఏదో కాలు లేకపోతే చెయ్యో ఏదో విరగడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా అంటే ముఖ్యంగా ఈ కీళ్ళకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. శని ప్రభావం జన్మలో ఉంటుంది కాబట్టి కొద్దిగా బద్ధకం ఏర్పడడం, పనులు వాయిదా వేయడం, అంటే పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళడం, అంటే సమయం చాలా ఉంది కదా అనే ఉద్దేశంతో వెళ్ళడం, చివరికి వచ్చేటప్పటికి ఆ సమయం సరిపోక వీళ్ళు చేసే పనులకి చివరిలో పనులు ఇసుక తొక్కటి పేడ తొక్కటి, అంటే హడావిడి పరంగా పనులు చేసేయడం, తద్వారా ఫలితాలు అనుకున్నంత ఎక్కువగా రాలేకపోవడం, ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు ఇందులో వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఎవరికైనా సరే సమయపాలన అనేది చాలా అవసరం. సమయపాలన లేకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మనసు ఎప్పుడైతే సమయపాలనకి సహకరించాలి అని అనుకుంటున్నామో శనికి సంబంధించిన జపము కానీ, అభిషేకాలు కానీ, లేకపోతే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, శివాభిషేకం చేయించుకోవడం కానీ, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ యొక్క జన్మలో ఉన్న శని యొక్క ప్రభావం, అంటే ఈ బద్ధకాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, లేదా మన మైండ్ సెట్ మారిపోవడం, అప్పటి వరకు చాలా పట్టుదలగా చేస్తాననుకున్న పని ఏం చేస్తాంలే అని ఒక నిరుత్సాహం రావడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. కాబట్టి మళ్ళీ ఆ బలాన్ని ఏర్పరచుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క శివారాధన అనేది చాలా అవసరం. దీంతోపాటుగా రాహు యొక్క ప్రభావం, రాహు కూడా వీళ్ళకి పన్నెండవ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే పన్నెండవ స్థానం దూర ప్రయాణాలకి వాటికి సూచిస్తుంది. కాబట్టి వృత్తి ఉద్యోగ పరంగా ఎవరైనా ఉన్నా, లేకపోతే ఏదైనా చదువు అయిన విద్యార్థులు ఎవరైనా ఉన్నా వీళ్ళకి విదేశీ పరంగా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అంటే విదేశీయానం కానీ, లేదా విదేశాలలో సంబంధించిన కరెన్సీలు, అంటే ఇప్పుడు వీళ్ళకి ఏదైనా కంపెనీ ఒక విదేశంలో ఉంది, వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు అంటే విదేశీ కరెన్సీ వీళ్ళు ఉపయోగించుకోవడం కానీ, అంటే వీళ్ళకి ఆదాయం అలా రావడం కానీ జరుగుతుంది. అలాగే ఖర్చు కూడా వీళ్ళకి దానికి తగ్గట్టుగానే డబ్బులు ఖర్చు కూడా ఎక్కువగా చేయడం అనేది ఈ రాహు యొక్క ప్రభావం ద్వారా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఖర్చుల విషయాల్లో జాగ్రత్త వహించాలి. కాబట్టి ఇక్కడ రాహు యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి రాహుకాల దీపాలు లేదా దుర్గా ఆరాధన ఇవన్నీ కూడా రాహుకు సంబంధించిన మటుకి చేసుకోవాలి. అలాగే కేతువు వీళ్ళకి చేస్తున్నది ఏంటి అంటే కేతు షష్టమ స్థానంలో వీళ్ళకి మంచి ఫలితాలను మాత్రం ఇస్తున్నాడు. అంటే ఇక్కడ శని అలాగే అక్కడ రాహు వీళ్ళకి సత్ఫలితాలను ఇవ్వకపోయినా కూడా కేతు షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ ఏవైతే వీళ్ళకి శత్రువులు కానీ లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గుముఖం పట్టించడం కానీ, లేకపోతే వాటిని వెంటనే గుర్తించడం కానీ, అలాంటి అంటే వెంటనే మనకి సమయానికి ఏ పని ఎప్పుడు చెయ్యాలి అనే ఒక ఆలోచన వస్తుంది చూసారా, అలాంటి ఆలోచనని ఈ కేతు రప్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని కొంత శత్రువుల బాధలు తగ్గడం, లేకపోతే అప్పులు ఏవైతే ఇదివరకు రుణాలు చేసి ఉన్నారో ఆ రుణాలు తీర్చడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కేతు యొక్క ప్రభావం అనేది కనబడుతూ ఉంటుంది. అయితే విద్యార్థిని విద్యార్థులకి ఈ కేతు యొక్క ప్రభావం వల్ల మాత్రం కొంత అనుకూలంగా కనబడుతోంది. గురుబలం అయితే మాత్రం ఈ సంవత్సరం ఎప్పుడైతే మే పదిహేను నుంచి గురువు మార్పు చెందుతాడో అప్పటి నుంచి గురుబలం కూడా వీళ్ళకి ఏమీ కనిపించట్లేదు మీనరాశి వాళ్ళకి. ఎందుకంటే గురుబలం కూడా వీళ్ళకి ఎప్పుడైతే మిథున రాశిలోకి వెళ్తాడో, అంటే తృతీయంలోనూ లేదు, ఇప్పుడు చతుర్థంలో కూడా గురుబలం లేదు. కాబట్టి ఈ గురుబలం ఎప్పుడైతే కావాలో వీళ్ళకి తప్పనిసరిగా గురు ఆరాధన చేసుకోవడం, లేదా గురువుకు సంబంధించిన జపం చేయించుకోవడం, లేదా శనగలు దానం ఇవ్వడం, లేదా శనగలు నానబెట్టి మనం గుళ్ళల్లో ప్రసాదాల కింద చేయడం, ఏదో రకంగా ఈ గురువుకు సంబంధించిన ధాన్యాన్ని వినియోగించడం, దానం చేయడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ గురువు యొక్క అనుగ్రహం, దత్తాత్రేయుల యొక్క అనుగ్రహం, అంటే దత్తాత్రేయులకు సంబంధించిన చరిత్ర చదవడం కానీ, లేకపోతే గుళ్ళలోకి వెళ్ళడం. కొంతమందికి చదవడం కుదరదు, సమయం ఉండదు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కావచ్చు, వాళ్ళు చదువుకునే సమయాల వల్ల కావచ్చు. అలాంటప్పుడు కనీసము ఈ యొక్క గురువు యొక్క పొద్దునే లేచి ఆ ద దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయడం, కనీసానికి ఒక నమస్కారం చేయడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ గురువు యొక్క అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క మీనరాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ఈ కేతువు ఒక్కడు మాత్రం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళకి అనుగ్రహించడం అనేది జరుగుతోంది. మిగతా శని, రాహు, గురువులు మాత్రం వీళ్ళకి సత్ఫలితాలను ఇవ్వడం లేదు. కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించిన నియమాలు, అలాగే వాటికి సంబంధించిన స్తోత్రాలు ఇవి చేసుకోవడం ద్వారా కొంత వీళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గే అవకాశం అనేది కనబడుతుంది. ఇప్పటి వరకు మనం ద్వాదశ రాశుల వారికి సంబంధించి గోచార ఫలితాలు తెలుసుకున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి మనకి జన్మ రాశిని బట్టి, అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని అనుసరించి ఆ చంద్రుడు ఉన్న రాశిని మనం జన్మరాశిగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రుడి నుంచి చెప్పుకునే మనం ఏవైతే ఫలితాలు ఉన్నాయో ఇవన్నీ గోచార ఫలితాలు. ఈ గోచార ఫలితాలతో పాటు మనకి జన్మజాతకం అనేది ఒకటి ఉంటుంది. అంటే పుట్టిన సమయాన్ని బట్టి మనకి జన్మజాతకం వేయడం అనేది జరుగుతుంది. అలా వేసిన జాతకంలో లగ్నము, జరుగుతున్న మహర్దశలు, మిగతా గ్రహాల యొక్క సంచారం, అంటే ఏ ఏ గ్రహాలు లగ్నాన్ని అనుసరించి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. అలాగే పుట్టిన సమయాన్ని అనుసరించి జరుగుతున్న మహర్దశల ద్వారా కూడా మనకి జరగబోయే శుభాశుభ ఫలితాలను తెలుసుకోవచ్చు. అంటే ఏ సమయంలో మనకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ పనులు ఏ సమయంలో మొదలుపెట్టవచ్చు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు ఏ సమయంలో జరుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జన్మ జాతకం ద్వారా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శాతం మనకి ఈ గోచార ఫలితాలు అనేవి నలభై శాతం మనకి చూపిస్తుంటే మిగిలిన అరవై శాతం కూడా మనకి మనం పుట్టిన సమయానికి ఏదైతే జాతక చక్రం ఉందో దాన్ని అనుసరించి జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ గోచార ఫలితాలు కొద్దిగా శుభ ఫలితాలు తగ్గినా మన జన్మ జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ, లేకపోతే అప్పుడున్న గ్రహస్థితులకి ఇప్పుడున్న గ్రహస్థితికి కొద్దిగా అనుకూలంగా ఉండడం కానీ అలా జరిగిన ఆ యొక్క ఎవరైతే జాతకస్తుడు ఉన్నాడో ఆ జాతకుడికి మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ గోచారంలో శుభ ఫలితాలు ఉన్నా మనకి జరుగుతున్న అంటే మన పుట్టిన సమయానికి ఉన్న రాశి చక్రంలో కొద్దిగా ఏమైనా మహర్దశలు కొద్దిగా ఏమైనా వ్యతిరేకత ఫలితాలను ఇస్తున్నా అప్పుడు ఇచ్చే శుభ ఫలితాలు కొద్దిగా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తి జాతకాన్ని నిర్ణయించేటప్పుడు ఫలితాలని చూపి మనం ఏదైనా ఒక ఫలితాలను చెప్పేటప్పుడు కేవలం ఈ యొక్క గోచార ఫలితాలను లేకపోతే కేవలము ఒక జన్మ జాతకాన్నో తీసుకుని పూర్తిగా రూఢి చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇటు గోచారము అలాగే గ్రహచారం అంటే మనం పుట్టిన సమయానికి గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని కూడా తెలుసుకుని రెండింటినీ కూడా కలుపుకుని అప్పుడు ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని సంపూర్ణంగా చెప్పడం ద్వారా ఆ వ్యక్తి శుభ ఫలితాన్ని పొంది ఆ ఏవైతే పరిహారాలు ఉన్నాయో వాడు చేసుకోవడం ద్వారా కూడా ఆ వ్యక్తి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.